బయాస్ లేదు, జెండర్ ఈక్వాలిటీ గురించి ఓపెన్ గా మనం మాట్లాడగలగాలి. రిప్రొడక్టివ్ ఎడ్యుకేషన్ గురించి ఓపెన్ గా మాట్లాడగలగాలి. తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలకి ఏ విధంగా తీర్చిదిద్దాలి, గురువు ఏ విధంగా తీర్చిదిద్దాలి అన్నది ఓపెన్ గా మాట్లాడగలగాలి. అలా మాట్లాడినప్పుడే, గ్రూప్ డిస్కషన్స్ జరిగినప్పుడే, ఆ సాఫ్ట్ స్కిల్ ఆ పిల్లలకి నేర్పించగలిగినప్పుడే ఆ లీడర్షిప్ క్వాలిటీ వస్తుంది. తోటి తన విద్యార్థితో నేను ఏ విధంగా మెలగాలి, నా తల్లిదండ్రులతో ఏ విధంగా మెలగాలి, గురువుతో ఏ విధంగా మెలగాలి, పెద్దవాళ్ళతో ఏ విధంగా మెలగాలి, సొసైటీతో ఏ విధంగా మెలగాలి, దేశ భవి భవిష్యత్తులో ఉత్తమ పౌరుడిగా ఉండి నేను నా రోల్ని ఏ విధంగా పోషించాలి అన్న విషయాన్ని నేటి తరానికి ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందులో గురువులకు మరింత బాధ్యత ఉంది అని నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడు చూస్తే పాండమిక్ సీజన్ లో చూస్తే డాక్టర్స్ అద్భుతమైన సేవలు అందించారు. డాక్టర్స్ తర్వాత అంత మంచి సేవలు అందించిన వారు ఉన్నారు అంటే అది ఉపాధ్యాయులు. పిల్లలకి రెండు సంవత్సరాల కాలం వృధా అవ్వకూడదు అని చెప్పి టెక్నాలజీని మన గుప్పెట్లో పెట్టుకొని ఆన్లైన్ క్లాసెస్ చెప్పి పిల్లవాడి భవిష్యత్తును తీర్చిదిద్దాం. పాండమిక్ సమయంలో మా బాబు ఎయిత్ క్లాస్ చదువు